హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఈ వీడియో అయితే ఇప్పటిది కాదండి, ఇది దగ్గర దగ్గరగా ఒక నెల క్రితం అయితే నేను వీడియో తీసి అలా పెట్టేశాను. నాకు ఎడిటింగ్ చేసి పెట్టే అంత టైం లేదు. ఇక నేనైతే మా చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళానండి, బెంగళూరు. అప్పుడైతే తీసుకున్నాను ఈ వీడియో. వాళ్ళ అత్తగారు అయితే ఎండు చేపలు అయితే చాలా బాగా వండుతారండి. ఇంకా అత్తయ్య గారిని అడిగాను, ఒకసారి అయితే వండి పెట్టొచ్చు కదా అత్తయ్య గారు, మీరు బాగా వండుతారు కదా, మేము ఊరెళ్ళే ముందు అయితే మాకు ఒకసారి అయితే వండి పెట్టమని నేను అత్తయ్య గారిని అయితే అడిగాను. సరేనమ్మా, నీకోసం అయితే నేను తప్పకుండా వండుతాననింది. ఇంకా రమీజా, మా చెల్లి పేరు రమీజా అండి. ఇంకా బజారుకి అయితే వెళ్ళారు. అనుకోకుండా అక్కడ చేపలు అయితే చూసిందంట, ఎండు చేపలు. తనైతే నేను అడిగాను కదా అనేసి అయితే తను బజార్లో కనిపించాయని తీసుకొచ్చింది. వాటి పేరు వచ్చేసి చావడ అంట అండి. నాకు వాటి పేరు కూడా తెలియదు. మేమైతే ఇక్కడ ఎండు చేపలు ఎక్కువగా తినమండి మా ఊర్లో. ఇక వాళ్ళైతే బాగా తింటారు ఎండు చేపలు. వాళ్ళకి బాగా వంటలు కూడా వచ్చండి ఎండు చేపలు, రకరకాలుగా వండిద్ది అత్తయ్య గారు. మేము వెళ్ళినప్పుడు కూడా చాలాసార్లు అయితే వండారు. నేను తెలిసి అలా అత్తయ్య గారిని అడిగాను, మీరు బాగా వండుతారు కదా అత్తయ్య, ఒకసారి అయితే వండి పెట్టండి అని అడిగాను. అత్తయ్య అయితే నా కోసం అయితే ఎండు చేపలు అయితే వండి పెట్టింది. ఇంకా టమోటా వేసి వండడం అయితే నేను అదేనండి చూడడము. నేను ఎప్పుడు మామూలుగా తిన్నాను, కూరగాయల్లో వేసి వండడం అయితే తిన్నాను. అత్తయ్య గారు టమోటాలు వేసి వండారు, చాలా బాగుందండి అసలు. ఆ వండే విధానం కూడా భలే వండింది. చేపలు అయితే ముందుగా అయితే వేడి నీళ్ళల్లో కడుక్కుందండి. ఉప్పు ఉప్పు చేపలు అంట అవి. వేడి నీళ్ళల్లో అయితే కడిగేసుకుంది. కొద్దిగా సేపు అయితే నీళ్ళల్లో అయితే నానబెట్టిందండి ఉప్పు అంతా పోవడానికి. చాలా బాగా అయితే వండిందండి, సూపర్ టేస్ట్ ఉంది. ఒక్క మునక్కాయ కూడా వేసిందండి. కూర అయితే అద్దరిపోయింది. చిన్న లైక్ అయితే.